Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
దర్శనం ఎలా జరిగింది?
స్వామివారి దర్శనం.
ఆయన దర్శనం ఏముందయ్యా, భాగ్యం, అదృష్టం, పాపాలు కర్మాలు తగ్గితే ఆయన దర్శనం కలుగుతుంది. పాపం పెంచుకోవాలంటే కూడా ఒకసారి ఆయన నగలు చూస్తే కూడా కోరికలు వచ్చే వాళ్ళకి కోరికలు వస్తాయి. మన మనసుని బట్టి కదా నాయన.
ఈరోజు జగన్ గారి పర్యటన ఉంది తిరుమలలో.
నాయన నేను మీకు ఒకటే చెప్పగలను, పరమాత్ముడు ఏ ధర్మాన్ని నమ్మే వాళ్ళకి ఆ ధర్మానికి, ఆ ధర్మంలో పరమాత్ముడు వాళ్ళ దేవుడు. నేను హైందవ ధర్మాన్ని నమ్ముతాను, నా పరమాత్ముడు వెంకటేశ్వర స్వామి, పరమేశ్వరుడు, అమ్మవారు, మహాలక్ష్మి లాగా మాకుంటారు. కాబట్టి మనం ఏం చేస్తాము అయ్యా, జీవితంలో చేసిన కష్టాలు, పాపాలు, మా కర్మలను తెగించు స్వామి అని మనం నమ్మే మతము, మనం నమ్మే ధర్మము ఆ భగవంతుడిని వెళ్ళి కోరుకుంటాం. అంతేగాని మనం నమ్మిన దేవుణ్ణి వెళ్ళి మనం ఏ రకంగానూ కష్టపెట్టము, నష్టపెట్టము, దోచుకోము కదా నాన్న. కానీ అలా ఎవరు ఏ ధర్మాన్ని సహజంగా పుట్టుకతో నమ్ముతారో వాళ్ళు వాళ్ళ ధర్మానికి సంబంధించి, వాళ్ళ మతానికి సంబంధించి వాళ్ళ దేవాలయాలు ఏమున్నాయో అక్కడ పోయి తప్పు కార్యక్రమాలు కానీ, దేవుడికి నష్టం జరిగే కార్యక్రమాలు కానీ చేస్తారా నా ప్రశ్న. ఇప్పుడు మనిషిగా పుట్టినందుకు మాకు మా ధర్మాన్ని సంరక్షించుకుంటేనే కదా మా గుర్తింపుని సంరక్షించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మా ధర్మాన్ని, మా గుర్తింపుని, మా దేవుళ్ళని, మా దేవాలయాన్ని కాపాడుకోవడం కన్నా ఈ జీవితంలో చేయడానికి వేరే కార్యక్రమం మాకు లేదు. కాబట్టి దానికి అడ్డుకునే వాళ్ళందరినీ కూడా నిర్మూలించమని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం.
ఇప్పుడు కొన్ని గుడుల పైన, కొంతమంది వ్యక్తుల పైన, పూజల పైన కొన్ని దాడులు జరుగుతున్నాయి. వారిని ఏ విధంగా శిక్షించాలని?
చూడు నాయన, హైందవులంతా కూడా ఒక విషయాన్ని తెలుసుకోవాలి తండ్రి. గుళ్ళ మీద దాడులు జరుగుతున్నా కూడా, దేవాలయాల్లోని పండితుల మీద దాడులు జరుగుతున్నా, భక్తుల మీద దాడులు జరుగుతున్నా, ఈ భారతదేశంలో 120 పైన కోట్ల ఉన్న హైందవులందరం ఏం చేస్తున్నాము?
కదలి రావాలి నాయన. హైందవులందరూ ఒక అపర వరద అయ్యి కదలి రావాలి. హైందవ శక్తి జాగృతం కావాలి. మన దేవాలయాలంటే మన పిల్లలతో సమానం, మన ధర్మం అంటే మన వంశ ప్రతిష్టతో సమానం. కాబట్టి ఆ దేవుడిని, దేవాలయాలని, మన ధర్మాన్ని కాపాడుకోలేని వాళ్ళం మన వంశాలను, మన పిల్లలను ఏం కాపాడుకోగలుగుతాం? తరాలను ఎక్కడ కాపాడగలుగుతాం? కాబట్టి ఇది ఒకరి బాధ్యత కాదు, మన అందరి బాధ్యత అని భావించే వ్యక్తిని కాబట్టే నేను తరలి వచ్చాను. ఆ స్వామివారిని ఒకటే కోరుకున్నాను, తండ్రి, నాలో కనుక ఒక ఆవగింజంత ప్రహ్లాదుడిలో భక్తి ఉంటే ఉగ్ర నరసింహవతారం ఎత్తవయ్యా, రాక్షసులను సంహరించు తండ్రి అని మాత్రమే ఆయనను కోరుకున్నాను. ఇంతటి దేవాలయంలో సనాతనంగా ఆకాశరాజు పుత్రికను కూడా వరించి పెళ్లి చేసుకున్న అపర వైష్ణవుడివి, మహావిష్ణువువి, కైలాసం నుంచి దిగి వచ్చావు కదా తండ్రి, మా కోసం శిలారూపం దాల్చావు కదా, ఇంకా సాక్షాత్తు ఉగ్ర నరసింహావతారం ఎత్తు తండ్రి, ఇక చాలు, ఈ అధర్మం మా వల్ల కావట్లేదు. రాక్షసత్వం పెరిగిన కొద్దీ దైవమే మమ్మల్ని కాపాడాలి, ఇదే కోరుకున్నాను తండ్రి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.